పవిత్ర జయరాం చనిపోయారు. 12వ తారీఖున ఆవిడ రోడ్డు ప్రమాదం కారణంగా చనిపోయారు. అయితే నిజానికి ఆమెకు కొన్ని గాయాలైనప్పటికీ కూడా తన రెండవ భర్త అయిన చంద్రకాంత్ హఠాత్తుగా ఆ రకంగా విపరీతమైన తీవ్ర గాయాలు పడటంతో తను కూడా షాక్కి గురై చనిపోయారు. అయితే చనిపోయే ముందు పవిత్ర జయరాం బర్త్డే వచ్చింది. పవిత్ర జయరాంకి తల్లి, తండ్రి, ఒక సిస్టర్ ఉండేవారు. అయితే తండ్రి ఈ మధ్యకాలంలోనే చనిపోయారు అనారోగ్యంతో. అయితే తన తండ్రి చనిపోవడం తనకు చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఎందుకంటే తన మొదటి భర్త విషయంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న పవిత్ర తన తండ్రి అలాగే తన తల్లి విషయంలో చాలా అండదండలు కలిగించాడు. అయితే ఇక తన కోసం, తన ఆనందం కోసం తన తండ్రికి సంబంధించిన ఒక మైనపు ప్రతిమను చంద్రకాంత్ ఇవ్వటం జరిగింది. అయితే ఇక పవిత్ర జయరాంకు తను ఇచ్చిన ఆఖరి గిఫ్ట్ అదని చెప్పుకోవచ్చు. Most memorable gift of my మామ అంటూ ఆమె పెట్టడం కూడా జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.